ఓం నమో వెంకటేశాయ. ద్వారకాద్రినివాసాయ దివ్యసూర్యర్చితాంఘ్రయే అలర్మేల్మంగనాథాయ వెంకటేశాయ మంగళం. ఈ Dwaraka Tirumala క్షేత్రం ఏ విధంగా ఏర్పడిందంటే, ద్వారక మహర్షి మోక్ష సాధనకై ఉత్తరాభిముఖంగా కూర్చుని ఈ శేషాచలం అనే కొండపైన తపస్సు చేశారు. వారికి దక్షిణాభిముఖంగా స్వామివారు ఇక్కడ ప్రత్యక్షమయ్యి ఏ వరము కావాలో కోరుకోమని అడిగారు. అప్పుడు ద్వారక మహర్షి గారు, మీ పాదసేవ నిరంతరము నాకు లభించినట్లు అనుగ్రహించండి స్వామి అని కోరుకున్నారు. వారి కోరిక మేరకు వెంకటేశ్వర స్వామి వారు వారి అభిముఖంగా స్వామివారు వెలిశారు. వారి తపస్సు చేసిన కాలంలో వారి చుట్టూ ఒక పుట్టగా ఏర్పడి పాదాలు పుట్టలో ఉండడం వల్ల సగ భాగం మాత్రమే మనకి దర్శన రూపంగా ఉంటుంది. రాను రాను ఈ క్షేత్ర అభివృద్ధి చెందిన తర్వాత స్వామివారి కైంకర్యాలు చేయడానికి పూర్తి విగ్రహం ఉంటే బాగుంటుందని పెద్ద తిరుపతి నుంచి స్వామివారి విగ్రహాన్ని స్వామివారికి వెనకాల ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కిందన వెలిసిన స్వామివారు త్రేతాయుగంలో రాములు వారి తాతగారు అజమహారాజు గారు కూడా దర్శనం చేసుకున్నారని బ్రహ్మపురాణంలో చెప్పబడింది. ఈ విధంగా ఆయన స్వామివారు శ్వేత మృత్తిక, అంటే ఇదంతా తెల్లని మట్టి, అంటే శుద్ధ కొండ. ఈ శుద్ధ కొండలో స్వామివారు వెలిశారు. పెద్ద తిరుపతి వెళ్ళలేని భక్తులు అందరూ కూడా ఇక్కడకు వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకోవచ్చని చెబుతారు. ఎందువలనంటే అక్కడ నుంచి తీసుకొచ్చిన మూర్తి ఇక్కడ ఉండడం వల్ల అక్కడ మనం మొక్కుకున్న మొక్కులు కూడా ఇక్కడ చెల్లించుకోవచ్చని ఒక ఆనవాయితీ ఇక్కడ ఉన్నది. ఓం నమో వెంకటేశాయ.